ఒక బ్రిడ్జి లాగా పనిచేస్తుంది ఈ పవర్ ఆఫ్ మమ్మాజీ ఫౌండేషన్. కాబట్టి ఎక్కడెక్కడైతే ఆర్తులున్నారో, అన్నార్తులున్నారో, బీదలున్నారో, అనాథలున్నారో అటువంటి వారిని నేను గుర్తిస్తాను, నాకు చేతనైనంత సాయం చేస్తాను అని ఈ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి వీడియోలో శిరీష చెప్పింది. నాకైతే కళ్ళ వెంట నీళ్లు తిరిగినాయి ఆ అమ్మాయి ఆ మాటలు చెప్తుంటే. చాలా సింపుల్గా ఒక్క నిమిషంలోనే అమ్మాయి చెప్పేసింది, నేనేదో ప్రపంచాన్ని మార్చాలనుకోవట్లేదు, కానీ నేను చేయగలిగినంత అయితే చేస్తాను అని వీడియోలోనే చెప్పేసింది. అద్భుతమైనటువంటి మాటలు. అలానే ఆ అమ్మాయికి ఇచ్చే భరోసా ఏంటంటే, ఈ రోజుల్లో సహాయం చేయడానికి బోలెడంత మంది సిద్ధంగా ఉన్నారు. మీకు మనూరులోనే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇక్కడే ఉన్నప్పుడు పనిచేస్తున్నప్పుడు స్కౌట్ ట్రూప్ పెట్టాల్సి వచ్చింది. అంటే పోలీసులు అంటది. సో దానికి డ్రెస్ కావాలి. డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ ఉంటేనే ఆ స్కౌట్ నేర్పగలం. దానికి 18,000 ఖర్చు అవుతుంది అన్నారు డ్రెస్సు. 18,000 అంటే అప్పట్లో పెట్టుకోవడం కష్టమైన పనే. మా తోటి టీచర్స్ కూడా అంత డబ్బు జమకూడదండి, కష్టం అండి అని చెప్పేసి అన్నారు. అంటే ఎందుకంటే మనం చేయాలనుకున్నప్పుడు ఎందుకు అవ్వదని చెప్పేసి అని మన గ్రామంలోనే పెద్దలందరి దగ్గరికి వెళ్తే 20,000 వసూలయ్యాయి. 20,000 ఇది నెల రోజుల్లో కూడా మీరు చేయలేరండి అన్నారు. మన గ్రామంలోనే 3 రోజుల్లోనే నేను 20,000 కూడబెట్టగలిగాను. అంటే మంచి పనికి సహాయం చేయడానికి పెద్దలు గొప్పవారు సిద్ధంగా ఉంటారు, ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. కాబట్టి శిరీష కూడా తన ఆలోచనకి తన కర్తవ్యానికి తగినట్లుగా అర్హుల్ని అలా గుర్తించి, సాయం చేయగలిగే వారిని గుర్తించి వారిద్దరి మధ్య మంచి వారధిలాగా పని చేయాలని, పని చేస్తుందని నేను అనుకుంటున్నాను. దీని పరంగా మనం చేయగలిగింది ఏంటి అంటే, మొదటగా ఈరోజు ఆ అమ్మాయి ఈ చేసినటువంటి ఈ చిన్న కార్యక్రమానికి మీ అందరు ఇక్కడికి వచ్చారు, మీ వంతు మీరు సాయం చేసినట్లే లెక్క ఖచ్చితంగా. అంటే మనం చేయాల్సింది ఏంటంటే, మనం చేసినా సహాయం చేయకపోయినా, మనం ఏం చేయకపోయినా మొట్టమొదటగా వాళ్ళని నిరుత్సాహపరచకూడదు. ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహపరచకూడదు. ముఖ్యంగా మంచి పని చేస్తానన్నప్పుడు మాత్రం అస్సలు నిరుత్సాహపడకూడదు. ఇంత పెద్ద ఫౌండేషన్ పెట్టావు, ఈరోజు సభా కార్యక్రమాలకే నీకు 10,000 ఖర్చు అవుతాయి, నీకు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు ఎంతమందికి చేయగలుగుతావు, ఇటువంటి మాటలు, నిరుత్సాహపరిచేటటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. అమ్మ నువ్వు చేయగలవు, ఆలోచించు.
ఎలాగైనా నువ్వు సాధిస్తావు, ఖచ్చితంగా ఈ సమస్యను నువ్వు గట్టెక్కుతావు. ఇలా అటువంటి వాళ్ళకి నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్, ఇంగ్లీష్ ఆ అమ్మాయికి ముక్క రాదు, నువ్వు చెయ్యాలమ్మంటే చేసేసింది. కాబట్టి మీరు స్థానికంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ మోరల్ సపోర్ట్ అంటారు. మీరు ఒక్క రూపాయి ఇవ్వద్దు, ఒక్క వస్తువు ఇవ్వద్దు, అమ్మాయికి ఏ సహాయం చేయొద్దు. అమ్మా నువ్వు ఏం పని చేయబోతున్నావు, ఎలా చేయబోతున్నావు, వెరీ గుడ్ అమ్మా, అలా చెయ్యి. సాధారణంగా మనకుండే సమస్య ఏంటంటే, అమ్మో నన్ను ఏమైనా సహాయం చేయమంటదేమో, చెయ్యకపోతే ఏమైనా ఫీల్ అవుతామేమో, నేను చెయ్యలేనేమో, లేకపోతే నన్ను ఏమైనా మాట అంటదేమో. మనిషికి ఉండే తత్వం. ఎందుకంటే నేను నాకు అనే పదం ఉంది కదా, నేను అన్నప్పుడు ఏంటంటే అమ్మో నన్ను ఏమైనా అడుగుతారేమోననే భయం మన మనసులో ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళు ముందుకు వెళుతున్నప్పుడు మనము వెనక్కి లాగే పద్ధతి మాత్రం ఉండకూడదు. ఈరోజు మీ అందరు ఇలా ముందుకు రావడము ఆ అమ్మాయికి సగం విజయం లభించినట్లే. భవిష్యత్తులో కూడా మీ అందరికీ ఇక్కడ లోకల్స్కి నేను అభ్యర్థన ఏంటి, ఎందుకు మీ అందరితో ఈ మాట చెప్తున్నానంటే, రేపు ఆ అమ్మాయి ఎదుగుదలలో 10 మందికి చేసే సాయంలో మీ అందరి కృషి సహకారము ఉంటుంది. ఏ చిన్న పని చేసినా మీరు రెండు మాటలు అభినందనాపూర్వకంగా, ఇదిగో శిరీష కాబట్టి పని చేయగలిగింది, అమ్మో శిరీష భలే చేసింది, రెండు అభినందనపూర్వకమైన మాటల్ని ఆ అమ్మాయికి ఇవ్వండి చాలు. ఆ అమ్మాయి పని ఆ అమ్మాయే చేసుకుంటూ పోతుంది. రెండోది, ఈ ప్రపంచంలో ఈ లోకంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ సంపాదన పెరిగింది కాబట్టి అందరూ తినటానికి తిండి లేని పరిస్థితి లేదు కాబట్టి, బహుశా నాకు కూడా ఐడియా లేదు, మీరు చిన్నప్పుడు ఏమైనా కొంత తిండికి కొరతుందేమో. మేము పెద్ద అయ్యానంటే కాస్త పంటలు పండుతున్నాయి, నాగార్జున సాగర్ కాలం వచ్చింది, భోజనానికి లోటు లేని పరిస్థితి. కాబట్టి వీళ్ళు చిన్నప్పుడు ఏమైనా భోజనానికి ఇబ్బంది పడ్డారేమో కానీ ఇప్పుడు భోజనానికి ఇబ్బంది పడే పరిస్థితి ఎవరికీ లేదు. కాబట్టి ఖచ్చితంగా సహాయం చేద్దామనే మనస్తత్వం కలిగినంత వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు, వాళ్ళు చేస్తారు. ఇక ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉంటుందో వారందరినీ శిరీష నేను గుర్తిస్తాను అంటుంది. శిరీష అంతేనమ్మా? శిరీష అంతేనా? నీ ధ్యేయం అంతేనా? కాబట్టి నువ్వు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నావో, ఏదైతే ధ్యేయం పెట్టుకున్నావో దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఖచ్చితంగా అర్హుల్ని గుర్తించాలి. మళ్ళీ అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళకి బాగా డబ్బు ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది, మా పిల్లలకి ఏమి లేదమ్మా సహాయం చెయ్యమ్మా అంటారు.
ఇప్పుడు లోకంలో ఇలాంటి సమస్యలు కూడా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అర్హులు అంటే నిజంగా వాళ్ళకి అవసరం ఉండాలి. కాబట్టి విద్యాపరమైంది కానీ, ధనపరమైంది కానీ, వస్తుపరమైంది కానీ, లేదా సలహాపరమైంది కానీ, ఎటువంటిదైనా సరే నీ నాలెడ్జ్ని నువ్వు పెంచుకుంటూ ఎవరైతే ఆర్తులు, అన్నార్తులు, బాధాతప్త హృదయులు, అనాథలు, ఇబ్బంది పడేటటువంటి వారు ఉన్నారో, వయసుతో నిమిత్తం లేక.